అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఫిబ్రవరి మాసము 14వ తారీఖున ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. మరి ఉదయకాలము సజ్జులుగా ఉన్న మనమందరము దేవుణ్ణి స్తుతించుకుందాం, దేవుణ్ణి మహిమపరచుకుందాం, దేవుణ్ణి కీర్తించుకుందాం. మన మధ్యలో సహోదరి నయోమి వచ్చి మనల్ని స్తుతి ఆరాధనలో నడిపిస్తుండగా తనతో కలిసి ప్రభువుని స్తుతించి ఆరాధన చేసుకుందాం.
ప్రేమాపూర్ణుడైన యేసయ్య నామం మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. సర్వ సృష్టినెంతో ప్రేమించిన నీవు, సర్వకోటి మానవులు ప్రేమించిన, సర్వ సృష్టినెంతో ప్రేమించిన నీవు, సర్వకోటి మానవులు ప్రేమించిన, నా రూపం నీ చేతులు చెక్కుకొని ప్రేమించావు, నా రూపం నీ చేతులు చెక్కుకొని ప్రేమించావు, ఎందుకంత ప్రేమ నాపై యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నాకై రక్తమును కార్చింది నీవేనయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నాకు మరణ భయం తొలగించింది నీవేనయ్యా, దయగల నా దైవమా, కృపా సత్య స్వరూపమా, నీకు సాటి సృష్టిలో ఎవరు లేరయా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా, నీకు సాటి విశ్వంలో ఎవరు లేరయా, అత్యున్నతమైన ప్రేమ, అత్యున్నతమైన కృప, అత్యున్నతమైన దయా చూపు యేసయ్యా, నీ నామానికి సాటి ఏది లేదయా, నీ నామానికి సాటి ఏది లేదయా. హల్లెలూయా.
హల్లెలూయా. మన దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ఆమెన్. ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నాను. దేవుడు ప్రేమాస్వరూపి. ఆమెన్. హల్లెలూయా. ఏమన్నాడు? దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవునిని ఎరగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమును పంపెను. దీని వలన దేవుడు మన ముందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. హల్లెలూయా.
అలాగనే ఇదే మాట మరొకసారి రాస్తూ ఉన్నాడు. ఎన్నో వచనంలో, ఇదే అధ్యాయంలో రాస్తూ ఉన్నాడు. 16వ వచనంలో చివరి భాగంలో కూడా అంటున్నాడు, దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు అని. ఆమేన్. ఒకటే మాటను గాడ్ is love చెప్పండి. God is love. God is love అనే మాట ఇది ఏ విధంగా రాయబడిందంటే గ్రీకు భాషలో అగాపే అన్నారు. హల్లెలూయా. ఏమన్నారు? అగాపే అంటే అన్కండిషనల్ లవ్. అంటే అన్కండిషనల్ అంటే షరతు లేని ప్రేమ. అంటే దేవుడు నిన్ను ప్రేమించాలి అనుకున్నప్పుడు, దేవుడు నీ మీద ప్రేమ చూపించాలి అనుకున్నప్పుడు షరతులు పెట్టలేదు ఆయన. హల్లెలూయా. నువ్వు ఇలాగుంటేనే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఇలాగ జీవిస్తేనే నిన్ను ప్రేమిస్తాను, నీవు ఈ విధంగానే నడుస్తేనే నిన్ను ప్రేమిస్తాను అని దేవుడు ఎవరిని అలాగ ప్రేమించలేదు. ఎందుకు అలాగ ప్రేమించలేదంటే ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆమేన్. ఆయనలో ఒక గొప్ప స్వభావము, ఆయనలో గొప్ప ఒక వ్యక్తిత్వమైంది. ప్రేమ అనేది ఆయనలో భాగమైంది. హల్లెలూయా. దేవుడు సర్వశక్తిమంతుడు అంటాము, దేవుడు సర్వాధికారి అంటాము, దేవుడు సర్వోన్నతుడు అంటాము, దేవుడు మహోన్నతుడు అంటాము. అలాగనే దేవుడు ప్రేమ స్వరూపి. ఆమేన్. అంటే ఈ ఎన్ని రకాల కోణాలు ఉన్నాయి చూడండి దేవుడిలో. హల్లెలూయా. అంటే దేవునిలో మరొక కోణము ప్రేమ కలిగి ఉండటం, ప్రేమను చూపించటము, ప్రేమను వ్యక్తపరచటము, ప్రేమను నీ ఎడల ఆయన ఎల్లప్పుడూ చూపిస్తూ ఉండటమే ఆయనలో ఉన్న ఒక ప్రత్యేకత. ఇక్కడ రాయబడిన మాటను మనం గమనిస్తే ఈ ప్రేమ అంట ఎప్పుడూ నీ పట్ల కానీ నా పట్ల కానీ ఒక బాధ్యతతో, చెప్పండి, ఒక బాధ్యతతో ఉంది. కానీ ఏమాత్రము బాధ్యత లేకుండా లేదు. హల్లెలూయా. దేవుని ప్రేమ నీ పట్ల ఎలా ఉంది చెప్పండి? బాధ్యత కలిగి ఉంది, ఒక కమిట్మెంట్తో ఉంది. అంటే ఒక కమిట్మెంట్ చేసుకున్నాడు దేవుడు, నేను ఎప్పుడూ ప్రేమించాలి అని. హల్లెలూయా. మరొక మాట ఏమంటున్నాడంటే ఈ ప్రేమ ఎలాంటిదంటే సాక్రిఫైస్ చేసేది, త్యాగము చేసేది. హల్లెలూయా. దేవుడు తన కుమారుని, సొంత కుమారుణ్ణి ఏం చేశాడంట? నీ కొరకు అప్పగించాడంట. అంటే ఏంటది? ఆ ప్రేమలో ఏముంది? సాక్రిఫైస్ ఉంది, త్యాగం ఉంది. హల్లెలూయా. మరొకటి ఏమంటున్నాడు? దేవుని ప్రేమలో నీ పట్ల ఒక ఏమంటారు గొప్ప ఆసక్తి ఉంది, పట్టుదల. అరే నిన్ను ఎట్లయినా రక్షించుకోవాలి. హల్లెలూయా. నిన్ను ఎట్లయినా కానీ ఆయన నిత్యరాజ్యానికి, నిత్య జీవానికి నిన్ను తీసుకువెళ్ళాలి అనే ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం ఒకసారి సామెతల గ్రంథం 10వ అధ్యాయం 2వ భాగంలో చదివితే ప్రేమ అనేక పాపములను కప్పును అంటాడు. హల్లెలూయా. ఏమంటాడు చెప్పండి? అనేక పాపములు కప్పుతుందంట ప్రేమ. అందులో మొదటిగా నీ పట్ల నా పట్ల ఎన్ని రకాల పాపాలు మనం చేసి ఉన్నాం.
చెప్పండి, నీవు నేను ఎన్ని రకాల పాపాలు చేసినా ఆయన ప్రేమ ఏం చేస్తుందంట? వాటన్నిటినీ కప్పివేసిందంట. హల్లెలూయా. మరొక మాట ఏమంటాడు? మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో భక్తుడైన పౌలు రాస్తూ ఉన్నాడు. నేను కొన్ని చదువుతాను. ఆయన ప్రేమకు నిర్వచనం ఇస్తున్నాడు. ఏ ప్రేమకు? ఆయన ప్రేమకు. హల్లెలూయా. అందులో చాలా ప్రాముఖ్యమైన మాట నేను మీకు చదివి వినిపిస్తున్నాను. ఏమంటున్నాడు చూడండి, 13వ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం నుంచి, ప్రేమ దీర్ఘశాంతము, దీర్ఘశాంతము. చెప్పండి, దీర్ఘకాలము సహించును. ఏంటంటే ప్రేమ ఏం చేస్తుందంట? దీర్ఘకాలము. అరే దేవుడు నిన్న ప్రేమించాడా? Okay right. ఈరోజు ప్రేమించాడా? Okay right. రేపు ప్రేమిస్తున్నాడా? ఎస్, రేపు కూడా ప్రేమిస్తున్నాడు. అంటే దీర్ఘకాలం అంటే ఏంటి అంటే ఆ ప్రేమకు అంతము లేని ప్రేమ. హల్లెలూయా. అంటే ఎవర్ ఎండింగ్ లవ్. మన లోకంలో ఎవరినైనా ప్రేమించామనుకోండి, ఆ ప్రేమకి ఏముంటుంది చెప్పండి? ఎండింగ్ ఉంటుంది, అంటే ముగింపు, అంతం ఉంటుంది. కానీ ఆయన ప్రేమకి ఏమంటున్నాడు ఇక్కడ? అంతము లేని ప్రేమ. దీర్ఘకాలం ఏం చేస్తుందంటే ఆ ప్రేమ నిన్ను సహించుచూ ఉంటుంది. రెండో మాట ఏమన్నాడు ఇక్కడ? దయ చూపించును. హల్లెలూయా. ఆ ప్రేమ ఏం చేస్తుందంట? నీడల కైండ్నెస్ చూపిస్తుంది, అంటే కృపను చూపిస్తుంటుంది. ఇంకా చాలా మాటలు అంటున్నాడు. ఆ ప్రేమ అంటే మత్సరపడదు, ఆ ప్రేమ డంబంగా ప్రవర్తించదు, ఆ ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకోదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయం సంతోషపడక సత్యమునందు సంతోషించును అంటూ 8వ వచనంలో ఒక మంచి మాట అన్నాడండి. ప్రేమ శాశ్వత కాలముండును. హల్లెలూయా. చెప్పండి, ఎవర్ లాస్టింగ్ లవ్. దేవుడు నిన్ను ఎట్లా ప్రేమిస్తున్నాడు? శాశ్వత కాలం. నిన్న కూడా మనం చదివాము. ఏమంటాడు యిర్మీయా గ్రంథంలో? నేను నిన్ను శాశ్వత కాలము, అంటే ఆ ప్రేమ అంట శాశ్వత కాలమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే ఆ ప్రేమకి ఏం లేదు చెప్పండి? ముగింపు లేని ప్రేమ. ఈరోజు అదే ప్రేమను దేవుడు నీకు ఇస్తున్నాను అంటున్నాడు. ఈ లోకంలో అందరూ అంటారు నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటారు. ఏమంటారు చెప్పండి? I love you. హల్లెలూయా. ఏమంటారు? I love you అంటారు. అంటే అందులో ఎంత నిజాయితీ ఉంది చెప్పండి? ఎంత నిజాయితీ ఉంటుంది ఆ ప్రేమలో? ఆ ప్రేమలో ఎంత నమ్మకం ఉంది? నమ్మకం ఉంటుందా? ఎవరన్నా I love you చెప్పినప్పుడు ఆ ప్రేమలో నమ్మకం ఉంటుందా? ఉండదు. అలాగనే I love you అంటారు, అందులో ఎంత ఇంటిగ్రిటీ ఉంది, యథార్థత ఉంది. హల్లెలూయా. చెప్పండి, ఏముంది? ఎంత యథార్థత. ప్రేమలో యథార్థత ఉంటుంది తెలుసా? చాలామంది నటనతో ప్రేమిస్తూ ఉంటారు. చెప్పండి, ఎలా ప్రేమిస్తారు? నటనతో. కానీ ఆయన ప్రేమలో ఒక ఇంటిగ్రిటీ ఉంది. హల్లెలూయా. ప్రేమలో పరిశుద్ధత ఉంటుంది, హోలీనెస్ ఉంటుంది. మన ప్రేమకి పవిత్రత లేదు. ఏం లేదు చెప్పండి? పవిత్రత లేని ప్రేమలు ఈ కాలంలో. అన్ని ప్రేమలు అపవిత్రమైనవే, అన్ని ప్రేమలు డాంబమే, అంటే గర్వంతో కూడినవి.
అన్ని ప్రేమలు ఎలాంటివి చెప్పండి? పై పైన చూపించేవి, లోపల నుంచి వచ్చేది కాదు, అంతరంగం నుంచి వచ్చేది కాదు, నిజమైన ప్రేమ కాదు అది. నిజమైన ప్రేమ అంటాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో, నా స్నేహితుడి కొరకు నేను ప్రాణం పెట్టుచున్నాను అంటాడు. ఆమేన్. ఏమంటాడు? నా స్నేహితుని కొరకు నేను ప్రాణం పెట్టుచున్నాను. అది నిజమైన ప్రేమ. ప్రాణం పెట్టేది, ప్రాణము ఇవ్వగలిగినది నిజమైన ప్రేమ. అవసరమైతే ప్రాణమును ఇచ్చేంతగా ప్రేమించబడటమే గొప్ప ఆశీర్వాదం. నీ కొరకు నా కొరకు ఈ లోకంలో ఎవరు అంతగా ప్రాణం పెట్టలేదు. తల్లిదండ్రులు పెట్టలేరు, కుమారులు కుమార్తెలు పెట్టలేరు, రక్త సంబంధులు పెట్టలేరు, మనం చేసుకున్న వివాహం చేసుకున్న భర్త కానీ భార్య కానీ స్నేహితులు కానీ ఎవరూ పెట్టలేరు. కానీ ఆయన ఆ అగాపే ప్రేమతో నిన్ను నాకు నీ కొరకు నా కొరకు తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. ఆమెన్. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను ఒక షరతు లేని ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను దీర్ఘకాలం నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను త్యాగపూరికమైన ప్రేమతో ప్రేమించుచున్నాను, నేను నిన్ను పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమించుచున్నాను, నేను నిన్ను శాశ్వత కాలమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించుచున్నాను, నేను ప్రేమ స్వరూపి అయి ఉన్నాను. నిజమైన ప్రేమ ఎక్కడుందో అని వెతుకుతున్నారు ఈ లోకంలో. నిజమైన ప్రేమ నా దగ్గరే ఉంది అంటున్నాడు. ఆమేన్. ఎవరి దగ్గర ఉందంటే నా దగ్గర ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఆయన దగ్గరకు వస్తే ఆ ప్రేమలో ఉన్న గొప్పతనం నీకు తెలుస్తుంది, ఆ ప్రేమలో ఉన్న మాధుర్యం నీకు తెలుస్తుంది, ఆ ప్రేమలో ఉన్న ఏమంటారు ఆ గొప్ప ఆ అద్భుతమైన ఆ ఆనందం నీకు తెలుస్తుంది. ప్రేమలో ఆనందం ఉందనుకుంటున్నారు, ప్రేమలో సంతోషం ఉందనుకుంటున్నారు. ఆ ప్రేమలో నిజమైన సంతోషం లేదు. నిజమైన సంతోషం ఎవరిలో ఉందంటే ఆయనలో ఉంది, ఆయన ప్రేమలో ఉంది. ఆయనను ప్రేమించామనుకో, నీవు నేను కూడా ఏమవుతుంది తెలుసా? నిజమైన ప్రేమను అనుభవించగలుగుతాం. We can understand and we can experience that real love. నిజమైన ప్రేమను అనుభవించగలుగుతాం. నిజమైన ప్రేమను అనుభవించాలి అనుకుంటే ప్రేమ స్వరూపమైన దేవుడి దగ్గరికి రా. ఈరోజు దేవుడు ఖచ్చితంగా అది నీకు నాకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఫిబ్రవరి 14వ రోజు ప్రభా, ప్రపంచమంతా తండ్రి నీకు వందనాలు ప్రేమికుల దినోత్సవం చేసుకుంటుంది. కానీ నీవేనాడో ప్రభా నీకు వందనాలు, ఆ నిజమైన ప్రేమను ప్రభా నీకు వందనాలు సిలువలో చూపించి ఉన్నావు. సిలువలో నీ చేతులు చాచి నేను నిన్ను ప్రేమించుచున్నానన్నావు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని మా కొరకు అనుగ్రహించిన వాక్య ప్రకారం తండ్రి, అవును ప్రభా, నీవు నీ ప్రేమను చూపించి ఉన్నావు సిలువలో. అది ఎంతో త్యాగమైనది, ఎంతో ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతో గొప్పది ప్రభా, ఎంతో ప్రభా నీకు వందనాలు తండ్రి, విలువైన ప్రేమ ప్రభా, ఎంతో తండ్రి ప్రభా నీకు వందనాలు తండ్రి, శాశ్వతమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, నమ్మకమైన ప్రేమ, నిజమైన ప్రేమ అంటున్నావు ప్రభా. ఆ ప్రేమను మేమందరం తెలుసుకోవటానికి, ఆ నిత్య ప్రేమను మేము తెలుసుకోవటానికి మాకు సహాయం చేయండి. మేము ఇతరుల్ని ప్రేమిస్తున్నాము అంటే ప్రభా నీ ప్రేమను బట్టే, ఆ ప్రేమను మేము పొందుకున్న వారం కదా, ఆ ప్రేమను మేము పొందుకొని ఇతరులకి అదే ప్రేమను చూపించడానికి మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. ఈ వాక్యమును ప్రభా విన్న వారందరి జీవితాల్లో గొప్ప తండ్రి నీకు వందనాలు. నీ ప్రేమను వారి హృదయాల్లో కృమ్మరించండి, నీ ప్రేమను వారిని ఆవరించునుగాక నేను ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనందరినీ దీవించును గాక.